ఎన్నికల రిజల్ట్స్ వచ్చాయి. ఎన్డీఏ అలయన్స్ పెద్ద ఎత్తున అధికారంలోకి వచ్చింది. అలాగే మా పార్టీ ఓడిపోయింది. ఓడిపోవడానికి గల కారణాలు, ఎందుకు మనం తిరస్కరించబడ్డాం అన్నటువంటి అంశాల మీద మా బాధలేవో మేము పడుతున్నాం. ఎన్నికల రిజల్ట్ వచ్చిన రోజు నుంచి మీరు ఒకసారి చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా అసలు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం అనేది ఉందా అన్నటువంటిది ప్రధానమైనటువంటి ప్రశ్న. ప్రభుత్వం ఇన్ the sense శాంతి భద్రతలకు సంబంధించినటువంటి ఒక స్టాండ్ ఏదైనా ఉందా అన్నటువంటి ఒక ప్రశ్న. ప్రస్తుతం వీటి మీద చొరవ తీసుకోవాల్సినటువంటిది ఈ రాష్ట్ర గవర్నర్. ఎందుకంటే ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు కంటిన్యూ అవుతా ఉన్నారు. శాంతి భద్రతల అంశం మీద దృష్టి పెట్టాల్సింది ఈ సమయంలో గౌరవనీయులు రాష్ట్ర గవర్నర్ గారు. ఇది ఎప్పటి వరకు అంటే చంద్రబాబు నాయుడు గారు ఓటు తీసుకునేంత. అంటే ఎంత అధ్వానంగా ఉంది అంటే ఈ రకమైనటువంటి పరిస్థితులు. ఇప్పుడు మేము గవర్నమెంట్ రన్ చేసాం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఐదేళ్ల కాలం ఉన్నారు, నేను ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నాను, లేకపోతే మంత్రిగా ఉన్నాను. ఏ ఒక్క రోజైనా సరే రాజకీయ కక్షల మీద దాడులు చేసుకోవడం అనేది ఒక్కటంటే ఒక్క సంఘటన. వ్యక్తిగతమైనటువంటి గొడవల్ని రాజకీయ రంగు పులిమి రాజకీయం చేశారే తప్ప ఇక్కడ ఏ రోజు కూడా రాజకీయ కక్షతోనూ మేము గెలిచాము అన్నటువంటి విర్రవీగో, మేము అధికారంలోకి వస్తున్నాము అన్నటువంటి అధికార మదంతో దాడులు చేస్తాము, చంపేస్తాము, మీ సంగతి చూస్తాము అన్నటువంటి మాటలు మీరు ఎక్కడ కూడా వినరు రాష్ట్ర వ్యాప్తంగా. Not only here. వ్యక్తిగతమైన గొడవల్ని రాజకీయం చేయటం మాత్రం చాలా పుష్కలంగా గత ఐదేళ్ల కాలం చూసాం. ఇక్కడ కూడా అంతే. మేము రాష్ట్ర ప్రజలందరికీ ఒకటి విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. ఈరోజు మా నాయకుడిని ఓడించారు, మమ్మల్ని అందరినీ కూడా ఓడించేశారు. అసలు మేము చేసిన తప్పేంటని అడుగుతా ఉన్నాం. మీకు మంచి చేసినాం కదా, ప్రతి ఇంటి ఇంటికి కూడా మంచే కదా చేసాం. రాజకీయాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగానే కదా మేము పనిచేసాం. మంచి చేసే మీకు ఓట్లు అడిగాం, ఎందుకనో మమ్మల్ని చాలా ఘోరంగా తిరస్కరించారు. ఇలాంటి పరిపాలన కావాలన్నా మీరు మమ్మల్ని ఓడించారు. మీరు చూసుకోండి, రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ఏ గ్రామంలో అయినా, ఏ మండలంలోనైనా, ఏ నియోజకవర్గంలోనైనా సోషల్ మీడియా హ్యాండిల్స్ ఒకసారి చెక్ చేయండి. గ్రామాలకు సంబంధించిన సోషల్ మీడియా హ్యాండిల్స్ చెక్ చేయండి. మీ అంతు చూస్తాం అన్నటువంటి వర్డ్కి తగ్గి ఏదైనా ఉంటే నాకు చెప్పండి. ఇదే పంతం.
మన నియోజకవర్గం గురించి మాట్లాడితే నిన్న ఒక వైశ్య ప్రముఖుడికి ఇంటికి వెళ్ళి తెలుగుదేశం పార్టీ మనుషులు నేరుగా ఇంటి లోపలికి వెళ్ళి బెదిరించవచ్చు. మీరు ఆల్రెడీ విషయాలు కూడా మీరు తీసుకున్నారు. మొన్న ఒక వైశ్య ప్రముఖుడి ఇంటికి వెళ్ళి బెదిరించొచ్చున్నారు. మేము ఓడిపోయి ఉండొచ్చు, మీరు గెలిచి ఉండొచ్చు, మీరు బలవంతులు అనుకుంటున్నారేమో, ఖచ్చితంగా కాదన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ రోజుకి, రేపటికి, ఎల్లుండికి, సంవత్సరం తర్వాత అయినా, ఐదు సంవత్సరాల తర్వాత అయినా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో కూడా మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంటే బలవంతులు కాదన్న విషయాన్ని గుర్తుపెట్టుకోమని హితవు పలుకుతా ఉన్నారు.